చాలా బాగా మాట్లాడారు మీరు స్టెప్ బై స్టెప్ పైకి వచ్చారు కానీ నేను మీలా కాదు షార్ట్ కట్లో ఎదగాలనుకుంటారు ప్రతిసారి మెట్టు మెట్టు కట్టుకుంటూ రాలేం కదా అందుకే కమింగ్ ఫైవ్ ఇయర్స్ టు ఏ కంపెనీ టాప్లో ఉంటుందో వాటిని ఆక్యుపై చేసుకుంటున్నాను కంపెనీని ఆక్యుపై చేసుకోవాలి అన్న ఆలోచన నాకు ఎప్పుడు రాలేదు ఎప్పుడైతే రెండు నెలల్లో మీరు చనిపోతున్నారన్నారు ఒకవేళ నాకేదైనా నచ్చితే అవతలి వాళ్ళకి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి ఒకటి అడిగిందిస్తే దానం రెండు అడిగింది వ్యాపారం మూడు కొట్టి లాక్కుంటే దౌర్జన్యం నాలుగు చంపి ఆక్రమించుకుంటే రాజకీయం అదే అడవిని తెలివైన వాళ్ళు మొదటి రెండు ఆప్షన్స్ దగ్గరే సెటిల్ చేసుకుంటారు సో లెట్స్ నాకు ఈ కంపెనీ కావాలి కంపెనీ కొనడానికి నేను ఇచ్చే ఆఫర్ హే ఐ డోంట్ థింక్ అరబీలో సింహానికి ఒకే రోల్ ఉంటుంది ఇఫ్ లైన్ హంగ్రీ ఇట్ హంట్స్ సింహానికి ఆకలిస్తే అది వేటాడుతుంది i'm hungry. megatron and options face sheldon. ready, cavendish. mona, mirakomata naru. i'm living successfully. i want to die successfully. anya, you might be living successfully, but you are not going to die successfully. রে মধ্যে নেন বিষয় আনন্দকে এই গোড়ো না ఎక్కడికి రా రెడీ అవుతున్నావు నాన్న బయటికి తీసుకెళ్తా రెడీ అయి ఉండమన్నాడు ఓ నీకు విషయం చెప్పాలి పదా ఏంటి రా చెప్తా ఏంటి నిన్న నాకు ఒకటి ప్రపోజ్ చేశాడు అల్లుడు హ్యాండ్సమా యావరేజా హ్యాండ్సమే అల్లుడు సాఫ్టా రెబెలా రెబెల్ అల్లుడు లేత ముదురా ముదుర అల్లుడు సెటిల్డా స్ట్రగ్లరా తెలియదు అయినా అల్లుడు అంట ఏంటి ఈ క్వశ్చన్ నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు అడగాలి కానీ ఇప్పుడు కాదు నువ్వు ఫిక్స్ అయ్యావని నాకు అర్థమైంది తను సెటిల్డ్ అయితే ఈ పెళ్లి సెటిల్డ్ స్ట్రగులర్ అయితే మీ నాన్న చచ్చినా ఒప్పుకోడు అవసరమైతే చంపేస్తాడు కానీ ఒప్పుకోడు మా నాను మరీ అంత విలన్ కాదు ఆహా పాతకెళ్ళకి ఆపరేషన్ చేసినా నాకేం నువ్వు ఇది చెప్పాలి మీ నాన్న హీరోజం గురించి విలనిజం గురించి బా ప్రణవే వెళ్ళు పిలుస్తున్నారు

ఓకే ఎక్స్టార్ అబ్బాయిని చూసి నీకు ఫైనలైజ్ చేసేసి నీతో మాట్లాడుతున్నానంటే తీసుకొచ్చా నాన్నా నాకు మాట చెప్పుకుండా సర్ప్రైజ్ చెప్తారా అలాగే మీ అమ్మాయి ఒకటి తీసుకొచ్చి సర్ప్రైజ్ అంటే మీరు ఒరుకుంటారా వచ్చాక కలిసి వచ్చింది అన్న ఒకే విషయానికి నేను వదిలేస్తున్నాను ఎక్కడ నేను వదిలేస్తే మీరు సన్యాసులో కలుస్తారన్న ఒకే ఒక్క రీజన్తో నేను భరిస్తాను నరికిస్తాను ఆడికి చెప్పండి భయపడతాడు చాలా చెప్ రోడ్డు మీద గుర్చో చూసుకో హేయ్ నువ్వు ఎలాంటో నిష్టపడతావు నాకు తెలీదా నీ మనసు నాకు తెలుసురా అప్పాయని చూసాక అప్పును మాట్లాడు తాత అడుగో మనసు నాకు తెలుసు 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 నీ వరస నాకు తెలుసు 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 రామా నమస్తే సార్ నమస్కారం బాగున్నారా బాగున్నామండి నాన్నగారు నేను ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ఈ మ్యాచ్ గురించి అనుకుంటున్నాం ఇన్నాళ్ళకి నేను కలవడా ఆయన అంటే ముందే అనుకున్నారా

ఇంకేం తెలుసు పేరు ప్రణవి క్వాలిఫికేషన్ బీటెక్ ఫేవరెట్ ప్లేస్ లడాక్ హైట్స్ అంటే ఇష్టం వాటర్ అంటే భయం పూర్ణ టిఫిన్ సెంటర్ లో మిర్చి బజ్జీ బహార్ లో మటన్ బిర్యానీ గోవా నియాజ్ లో ఉపాయ ఇష్టం బెస్ట్ ఫ్రెండ్ బాను కోపం వస్తే నాలుగు రోజులు ఎవరితోనూ మాట్లాడవు గుచ్చిలో బట్టలు సరోస్కి వాచెస్ ఫేవరెట్ కలర్ బ్లూ ఫేవరెట్ మూవీ త్రీ ఇడియట్స్ ఫేవరెట్ సాంగ్ ఆ మనీ పాడవే హాయిగా బ్యూటిఫుల్ సాంగ్ వీటన్నిటికంటే బాగా హ్యాపీనెస్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేది ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నివ్వటం ఇది చాలా ఇంకా కంటిన్యూ చేయనా ఇవన్నీ మీకెలా తెలుసు బిజినెస్ లో ఉన్నాం కదా అన్నీ తెలుసుకుంటేనే గానీ అడిగేయం మీరు నన్ను ఏమైనా అడగాలనుకుంటున్నారా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరిని అడగకుండా తెలుసుకున్నాను కానీ ఒక ఆడపిల్ల నంబర్ అడిగి తీసుకోవాలి నైన్ సిక్స్ వన్ సెకండ్ యా నైన్ సిక్స్ సిక్స్ పర్ఫెక్ట్ యు నానా అమ్మాయి నచ్చిందా నచ్చినట్టే వాళ్ళ నాన్నతో మాట్లాడేనా వద్దు నాన్న తనకి ఏం చెప్పలేదు ఫస్ట్ తను చెప్పనే ఉండే

నాన్న విలను చంపేస్తాడు ఇప్పుడు చెప్పు నాకు ఎక్కడో తేడా కొడుతుంది నాకు అక్కడే తేడా కొట్టింది కదా ఏం కొట్టట్లా అసలు నాన్నంటే ఏమనుకుంటున్నావమ్మా లో ప్రేమ అని టైప్ చేస్తే అది ఆటో కరెంట్ లో నాన్న అని వస్తుంది తెలుసా హలో మా అన్నయ్య నువ్వు కలిసారంట నీ ఎవరినో కొట్టాడంట నువ్వు నచ్చి నీకు ప్రపోజ్ చేశాడంట నాకెందుకు చెప్పలేదు చెప్పాలి కానీ నాకు చెప్పకపోయినా ఓకే కానీ ఎస్ అనో వాడికి ఏదో ఒకటి చెప్పు ఇక్కడ తెగ పిండేసుకుంటున్నాడు ఎస్ అని ఇందాక తను వర్క్ చేస్తున్న ఆఫీస్ లో చెప్పానుగా వాడిని ఆఫీస్ లో కలిసి చెప్పావా వాడికి ఉద్యోగం పోయి వారం అయింది కాదు మన్లాగే మా నాన్న మీ నాన్న ఫ్రెండ్స్ కదా నీకేదో నరం కట్టైపోయినట్టుంది కానీ నువ్వు వెళ్ళినప్పటి నుంచి ఏం మాట్లాడలేదు చెప్పలేదు అని నంబర్ అడిగాడు ఎంత ఫ్రెండ్ అయినా అమ్మాయిని అడగకుండా నంబర్ ఇవ్వకూడదు కదా అని కాల్ చేసా ఇంతకి నంబర్ ఇవ్వాలో వద్దా ఇవ్వు చెప్పావా చక్రవర్తి

నా ఫ్రెండ్ అన్నయ్య స్వామి చూడు ఇంకొకరు నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఆనంద్ చక్రవర్తి అయ్యో ఏం చేస్తున్నావే ఇప్పుడు ఏం చేయాలి వెళ్ళేటప్పుడు స్వామి నచ్చాడు అన్నా వచ్చాక ఆనంద్ నచ్చాడు అంటున్నావు అంటే నీకు ఇద్దరు నచ్చారా వాళ్ళిద్దరికి నువ్వు నచ్చావా ఇప్పుడు ఏం చెయ్యాలి చేసేదేముంది ఇద్దరితో ట్రావెల్ చెయ్యి ఎవరు ఎక్కువ నచ్చారో చెప్పి అప్పుడు ఆలోచిద్దాం సరేనా